వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. నాపై మీరు కురిపిస్తున్న అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. గత 10 రోజులుగా ఉత్తరాంధ్ర రైతుల్ని మనం హెచ్చరించిన విధంగానే, ఉత్తరాంధ్ర ప్రజల్ని మనం అప్రమత్తం చేసిన విధంగానే నిన్న రాత్రి సమయంలో చాలా చోట్ల భారీ వర్షం నమోదవటం జరిగింది. అలాగే గత 3 రోజులుగా ఉత్తరాంధ్ర జిల్లాల్లో ఎడతెరిపి లేని వర్షాలు అయితే నమోదవుతున్నాయి. మరొక పక్కన నెల్లూరు జిల్లాతో పాటుగా తిరుపతి జిల్లాలో కూడా నిన్న మోస్తరు నుండి భారీ వర్షం అయితే నమోదవటం అయితే జరిగింది. ముఖ్యంగా గత 24 గంటల్లో ముఖ్యంగా తిరుపతి జిల్లాలోని కోట పరిసర ప్రాంతాల్లో దాదాపు 90 మిల్లీమీటర్ల వర్షం నమోదవటం జరిగింది. అలాగే వైజాగ్ సిటీతో పాటుగా విజయనగరం, శ్రీకాకుళంలో కూడా దాదాపు 40 నుండి 70 మిల్లీమీటర్ల మధ్యలో వర్షము చాలా ప్రాంతంలో మనం చెప్పిన విధంగానే భారీ వర్షం అయితే నమోదవటం అయితే జరిగింది. ఇక వివరాల్లోకి వెళ్తే ఈరోజు ఎక్కడ వర్షాలు పడే అవకాశం ఉంది అనే దాని గురించి క్లియర్ కట్గా అయితే చూద్దాం. ముఖ్యంగా మాత్రం నిన్న రాత్రి సమయంలో మనం చూసుకుంటే కాకినాడ కానీ, అలాగే కోనసీమ జిల్లాతో పాటుగా విశాఖ, అనకాపల్లి, విజయనగరం, శ్రీకాకుళం, అలాగే పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు, నెల్లూరు, తిరుపతి జిల్లాలో అత్యధికమైన ప్రాంతాల్లో వర్షాలు మోస్తరు నుండి భారీ వర్షాలు అయితే నమోదయ్యాయి. అలాగే ప్రజెంట్ కూడా చాలా చోట్ల చల్లటి వాతావరణంతో కూడిన వర్షాలు అయితే నమోదవుతున్నాయి. అలాగే మధ్యాంధ్ర జిల్లాలో జల్లులు అయితే చాలా ప్రాంతాల్లో కొనసాగుతున్నాయి. అలాగే ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో కూడా అక్కడక్కడ కొంచెం చల్లటి వాతావరణం అయితే కొనసాగుతుంది. ఈరోజు వర్షాల విధ్వంసం ఉత్తరాంధ్రలో ఉండే అవకాశం అయితే ఉంది. ఉత్తరాంధ్రలోని తీర ప్రాంతాల్ని ముంచెత్తుతున్నాయి ఈ వర్షాలు. మనం ఇప్పటికే చెప్పడం జరిగింది. ముఖ్యంగా విశాఖ కానీ, విజయనగరం కానీ, శ్రీకాకుళం కానీ, అలాగే పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లా, అనకాపల్లితో పాటుగా ముఖ్యంగా మనం చూసుకుంటే కాకినాడ, కోనసీమలో అత్యధికమైన ప్రభావం ఉంటుందని గత 10 రోజులుగా ఉత్తరాంధ్ర రైతుల్ని కానీ గోదావరి ప్రజలందరినీ కూడా అప్రమత్తత చేయటం జరిగింది. దాదాపు మనం అప్రమత్తత చేయటం వల్ల కొన్ని లక్షల కుటుంబాలకు మేలు జరగటం జరిగింది. ఈ భారీ వర్షాల వల్ల కొంతమంది రైతులు తీవ్రమైన నష్టం నుంచి తప్పించుకోవటం అయితే జరిగింది. ఈ వర్షాల జోరు మరొక 48 గంటలు కొనసాగే సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి ముఖ్యంగా ఉత్తరాంధ్ర కానీ గోదావరి జిల్లాల ప్రజలు కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ఇక ఈరోజు ఎక్కడెక్కడ వర్షాలు ఉండే అవకాశం ఉందో ఒకసారి క్లియర్ కట్గా చూద్దాం. ముందుగా మనం చూసుకుంటే ఈరోజు విశాఖపట్నంలో భారీ నుండి అతి భారీ వర్షం నమోదయ్యే సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి విశాఖపట్నం జిల్లా ప్రజలందరూ కూడా అలర్ట్గా ఉండండి. అలాగే శ్రీకాకుళం కానీ, విజయనగరం కానీ, అలాగే వీటితో పాటుగా ముఖ్యంగా అనకాపల్లి జిల్లాలో భారీ వర్షాలు మనం చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఈ 3 జిల్లాల ప్రజలు కూడా అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. మరొక పక్కన కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరితో పాటుగా పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లాలో కూడా మోస్తరు వర్షాలు అక్కడక్కడ ముఖ్యంగా కాకినాడ పరిసర ప్రాంతాల్లో కూడా భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇది ఓవరాల్గా ఈరోజు ఈ జిల్లాల్లో అత్యధికమైన వర్షాలు మనం వచ్చే 24 గంటల్లో అల్పపీడనం ప్రభావంతో చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఈ జిల్లాల్లో ఉన్న వరి, మొక్కజొన్న, వేరుశనగ, పత్తి, పొగాకుతో పాటుగా టమాటో, ఇతర పంటలు సాగు చేసిన రైతులందరూ కూడా జాగ్రత్తలు తీసుకోండి. మరొక 48 గంటలు ఈ జిల్లాల్లో అత్యధికమైన వర్షాలు ఉండే అవకాశం ఉంది. ఈ రోజు కూడా నాన్ స్టాప్ రైన్స్ అయితే ఈ జిల్లాల్ని ముంచెత్తే సూచనలు అయితే ఉన్నాయి. ఇక మరొక పక్కన నెల్లూరు జిల్లాతో పాటుగా తిరుపతి జిల్లాలో వర్షాలు కొనసాగుతున్నాయి. ఆ వర్షాలు అయితే ఈ రోజు కొనసాగే సూచనలు అయితే ఎక్కువగా అయితే ఉన్నాయి. కాబట్టి నెల్లూరు జిల్లా, తిరుపతి జిల్లా ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండండి. ముఖ్యంగా సూళ్లూరుపేట కానీ, గూడూరు కానీ, అలాగే సత్యవేడు ప్రాంతం, నాయుడుపేట, అలాగే శ్రీకాళహస్తితో పాటుగా రేణిగుంట, వెంకటగిరి ఈ ప్రాంతాలు కానీ, తిరుపతి కానీ, నెల్లూరు ప్రాంతాల్లో వర్షాలు అయితే గత రాత్రి నమోదయ్యాయి. ఈ రోజు కూడా వర్షాలు నమోదయ్యే సూచనలు అయితే ఉన్నాయి. ఇక రాయలసీమలో కొన్ని ప్రాంతాల్లో మోస్తరు నుండి భారీ వర్షాలు కూడా నమోదవుతున్నాయి. ముఖ్యంగా వైఎస్ఆర్ జిల్లాలోని పొద్దుటూరు పరిసర ప్రాంతాలు, అలాగే కమలాపురం పరిసర ప్రాంతాలు కానీ, అలాగే ముఖ్యంగా కొన్ని గ్రామాల్లో అయితే ముఖ్యంగా మనం చూసుకుంటే రాయలసీమలో వర్షాలు అక్కడక్కడ మోస్తరు వర్షాలు 1 లేదా 2 గ్రామాల్లో భారీ వర్షాలు కూడా నమోదవుతున్నాయి. కాబట్టి రాయలసీమలో కూడా చాలా చోట్ల చిరుజల్లులు, మోస్తరు వర్షాలు కొనసాగుతున్నాయి. ఈ వర్షాలు ఈ రోజు కూడా అక్కడక్కడ కొనసాగే సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి ఓవరాల్గా మనం చూసుకుంటే కర్నూలు జిల్లా, నంద్యాల జిల్లా, అన్నమయ్య, సత్యసాయి, అనంతపురం జిల్లాతో పాటుగా చిత్తూరు జిల్లా, అలాగే ముఖ్యంగా వీటితో పాటుగా ప్రకాశం జిల్లాలో జల్లులు అక్కడక్కడ కొనసాగే అవకాశాలు అయితే ఉన్నాయి. 1 లేదా 2 ప్రాంతాల్లో మోస్తరు వర్షాలు కూడా చూసే సూచనలు అయితే ఉన్నాయి. కొన్ని గ్రామాల్లో ఒక అరగంట నుంచి గంట భారీ వర్షం కూడా పడవచ్చు. కానీ తక్కువ ప్రాంతాల్లో భారీ వర్షాలు ఉంటాయి. ఎక్కువగా జల్లులు కొన్ని ప్రాంతాల్లో మోస్తరు వర్షాలు ఉంటాయి. తిరుపతి జిల్లా, నెల్లూరు జిల్లాలో మోస్తరు వర్షాలు, అక్కడక్కడ భారీ వర్షాలు చూసే అవకాశం అయితే ఉంది. ఇక గుంటూరు జిల్లా, బాపట్ల, పల్నాడుతో పాటుగా కృష్ణా, ఎన్టీఆర్ జిల్లా, ఈ జిల్లాలో తేలికపాటి చిరుజల్లు నుంచి మోస్తరు వర్షాలు అక్కడక్కడ, అంటే 100 గ్రామాలు ఉంటే ఒక 5 లేదా 10 గ్రామాల్లో ఒక అరగంట నుంచి గంట భారీ వర్షం కూడా పడే సూచనలు అయితే ఉన్నాయి. ఎక్కువగా జల్లులు, మోస్తరు వర్షాలు, ముసురు వాతావరణం కొనసాగే సూచనలు అయితే ఉన్నాయి. ఇక ముఖ్యంగా ఏలూరు జిల్లా, అలాగే పశ్చిమ గోదావరి జిల్లాలో మోస్తరు నుండి భారీ వర్షాలు, అలాగే కొన్ని చోట్ల చిరుజల్లులు కొనసాగే సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి ఓవరాల్గా మనం చూసుకుంటే ఉత్తరాంధ్ర జిల్లాలో అత్యధికమైన వర్షాలు పడే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఉత్తరాంధ్ర ప్రజలందరూ కూడా అలర్ట్గా ఉండండి. ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు టెక్కలి కానీ, సోంపేట కానీ, ఇచ్చాపురం కానీ, పలాస కానీ, అలాగే పాతపట్నం, పాలకొండ, అలాగే వీటితో పాటుగా ఎచ్చెర్ల పరిసర ప్రాంతాలు, రాజాం పరిసర ప్రాంతాలతో పాటుగా విజయనగరం, చీపురుపల్లి, శృంగవరపుకోట, గజపతి నగరం, అలాగే ముఖ్యంగా పార్వతీపురం పరిసర ప్రాంతాలు, సాలూరు, బొబ్బిలి, కురపాం పరిసర ప్రాంతాల్లో భారీ వర్షాలు, 1-2 చోట్ల అతి భారీ వర్షం కూడా నమోదయ్యే సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి ఉమ్మడి విశాఖ, విజయనగరం ప్రజలందరూ కూడా జాగ్రత్తలు అయితే తీసుకోండి. మరొక పక్కన విశాఖపట్నం సిటీలో భారీ నుండి అతి భారీ వర్షం అయితే వచ్చే 48 గంటలు నమోదవుతుంది. ఈ రోజు కూడా నమోదవుతుంది. కాబట్టి వైజాగ్ సిటీ ప్రజలందరూ కూడా అలర్ట్గా ఉండండి. మరొక పక్కన యలమంచిలి కానీ, పెందుర్తి కానీ, గాజువాక కానీ, భీమిలి కానీ, అలాగే నర్సీపట్నం పరిసర ప్రాంతాలు, పాయకరావుపేట పరిసర ప్రాంతాలు, మాదుగుల, అరకు, పాడేరు, లంబసింగ్ పరిసర ప్రాంతాలతో పాటుగా పురుషోత్తంపట్నం పరిసర ప్రాంతాలు భారీ వర్షాలు మనం చూసే అవకాశం అయితే ఉంది. అనకాపల్లి ఈ ప్రాంతాల్లో, కాబట్టి చోడవరం కానీ ఈ ప్రాంతాల్లో భారీ వర్షాలు మనం చూసే అవకాశం అయితే ఈ రోజు అయితే ఉంది. రానున్న 48 గంటలు అయితే ఉంది. ఈ ప్రాంత ప్రజలు కానీ రైతులు కానీ అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. మరొక పక్కన కాకినాడ జిల్లాలో కూడా వర్షాలు విస్తారంగా కొనసాగుతున్నాయి. ముఖ్యంగా మనం చూసుకుంటే తుని కానీ, పిఠాపురం పరిసర ప్రాంతాలు కానీ, అలాగే ప్రత్తిపాడు కానీ, సామర్లకోట, పెదాపురం, కాకినాడ, అన్నవరం పరిసర ప్రాంతాలు, చేబ్రోలు, అలాగే ప్రత్తిపాడు, ఏలేశ్వరం పరిసర ప్రాంతాలు, జగ్గంపేట పరిసర ప్రాంతాల్లో కూడా ఈరోజు భారీ వర్షాలు నమోదయ్యే సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి కాకినాడలో ఎక్కువగా వరి రైతులు ఉంటారు. పిఠాపురం పరిసర ప్రాంతాల్లో అత్యధికమైన వర్షాన్ని చూసే అవకాశం ఉంది. తుని కానీ, పిఠాపురం కానీ, కాకినాడ ఈ ప్రాంతాల్లో తీవ్రమైన నష్టం జరిగే సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి కాకినాడ జిల్లా ప్రజలు కూడా జాగ్రత్తలు అయితే తీసుకుని, మరొక పక్కన కోనసీమలో కూడా విస్తారమైన వర్షాలు అమలాపురం కానీ, రాజోలు కానీ, అలాగే మందపేట కానీ, రామచంద్రాపురం కానీ, కొత్తపేట పరిసర ప్రాంతాలు కానీ, పి గన్నవరం పరిసర ప్రాంతాల్లో విస్తారమైన వర్షాలు అయితే కొనసాగుతున్నాయి. ఈ రోజు కూడా ఈ ప్రాంతాల్లో, ఈ జిల్లాలో వర్షాలు కొనసాగే సూచనలు అయితే ఉన్నాయి. అలాగే రాజమండ్రి పరిసర ప్రాంతాలు, అలాగే నిడదవోలు, కొవ్వూరు, తాడేపల్లిగూడెం, తణుకు, భీమవరం, పాలకొల్లు ఈ ప్రాంతాల్లో కూడా, అమలాపురం ఈ ఏరియాల్లో కూడా, రాజోలు, నర్సాపురం ఈ చోట్ల కూడా వర్షాలు అయితే మనం విస్తారంగా చూసే అవకాశం అయితే ఈ రోజు ఉంది. కాబట్టి ఓవరాల్గా విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాల్లో అత్యధికమైన వర్షాలు మనం ఈరోజు చూసే అవకాశం అయితే ఉంది. ఉమ్మడి తూర్పు, పశ్చిమ గోదావరి జిల్లాల్లో కూడా వర్షాలు ఉండే అవకాశం ఉంది. నెల్లూరు, అలాగే ఉమ్మడి చిత్తూరు జిల్లాలో కూడా వర్షాల సూచన అయితే ఉంది. కాబట్టి ఈ జిల్లాల ప్రజలు, రైతులు అప్రమత్తంగా ఉండండి. గత 10 రోజులుగా రైతులందరినీ అప్రమత్తత చేసిన విధంగానే, గత కొన్ని రోజులుగా ఉత్తరాంధ్ర ప్రజలందరినీ హెచ్చరించిన విధంగానే చాలా చోట్ల భారీ వర్షాల విధ్వంసం కొనసాగుతుంది. మరొక 48 గంటలు మనం చెప్పిన విధంగానే భారీ వర్షాలు అయితే ఉత్తరాంధ్ర జిల్లాల్ని ముంచెత్తే సూచనలు అయితే ఉన్నాయి. నాపై మీరు కురిపిస్తున్న అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. మీ అందరి ఆశీస్సులు, దీవెనలతో రానున్న రోజుల్లో ఇలాగే మీ అందరికీ కూడా ఇంకాస్త వేగంగా అప్డేట్ ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.